అందరికీ నమస్తే, welcome back to Sri Sai tutorial. ఈరోజు న్యూస్ పేపర్లలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగానికి సంబంధించినటువంటి అన్ని అంశాల గురించి మనం పూర్తి వివరాలను అయితే క్లియర్గా తెలుసుకుందాం. తెలుసుకునే ముందు వీడియోని చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ మన ఛానల్కి అందించేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్ని మీరు రెగ్యులర్గా పొందాలి అనుకుంటే ఈ వీడియో క్రింద ఉన్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసుకొని పక్కన ఉన్నటువంటి all notification bell icon click చేస్తే నేను చేసేటువంటి ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలోకి వచ్చేస్తుంది. ఇక మొదటి అంశం కనుక చూసుకుంటే ఇది ఈ రోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి అంశం కాదు, మొన్న వచ్చినటువంటి అంశం. ఇక ఈనాడు న్యూస్ పేపర్లో ఈ రకమైనటువంటి అడ్వర్టైజ్మెంట్స్ అనేటువంటివి వస్తూ ఉంటాయి, చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఇక్కడ కేంద్రీయ విద్యాలయ రామగుండానికి సంబంధించి రేపు ఎల్లుండి వాక్ ఇన్ ఇంటర్వ్యూస్ అనేటివి ఉన్నాయి. ఈ రామగుండం మంచిర్యాల కాదు, కేవీఎస్లో ఉన్నటువంటి అంటే దాదాపుగా కేవీఎస్లు ఎక్కడెక్కడ ఉన్నాయో అన్ని చోట్ల ఈ రకమైనటువంటి భర్తీ ప్రక్రియ అనేటువంటిది ఉంటుంది. కాంట్రాక్ట్ బేసిక్లో భాగంగా రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు వచ్చే అకాడమిక్ ఇయర్లో భాగంగా ఈ రకమైనటువంటి ఖాళీగా ఉన్నటువంటి పోస్టులకు భర్తీ ప్రక్రియకు సంబంధించి వాక్ ఇన్ ఇంటర్వ్యూస్ అనేటువంటివి అన్ని కేవీఎస్లలో ఉంటా ఉంటాయి. అన్నింటికి సంబంధించి దాదాపుగా మీకు అప్డేట్స్ అనేటువంటివి ఇస్తాను. కాబట్టి మీరు కూడా ఏం చేయండి అంటే రెగ్యులర్గా ఎగ్జాంపుల్గా మీరు కరీంనగర్ దగ్గరలో ఉన్నటువంటి వాళ్ళు అనుకుంటే కనుక కేవీఎస్ కరీంనగర్ అని అఫీషియల్ సైట్ అనేటువంటిది ఓపెన్ చేయండి. ఈ రకంగా ఓపెన్ చేస్తే కనుక చూసుకుంటే మీకు ఈ రకంగా మీకైతే మనకు సమాచారాన్ని తెలియజేసేటువంటి పోర్టల్ అనేటువంటిది ఈ రకంగా ఉంటుంది. ఈ రకంగా ఇక్కడ అనౌన్స్మెంట్స్ అనేటువంటి ఉంటాయి కదా, వ్యూ ఆల్ అని పైన క్లిక్ చేసుకుంటే ఈ రకంగా ఏ రిక్రూట్మెంట్ వచ్చినా కూడా దానికి సంబంధించిన సమాచారం అంతా కూడా ఈ రకంగా మీకు కనిపిస్తుంది. ఆ రకంగా చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. ప్రజెంట్ కనుక చూసుకుంటే మనం చూసేది రామగుండంకు సంబంధించింది. ఇందులో భాగంగా P G T English, Hindi, maths, physics, chemistry, biology, computer science, economics, commerce already నిన్న చెప్పాను. మరికొన్ని డౌట్స్ అయితే ఉన్నాయి అభ్యర్థులకు, ఆ వాటిని క్లియర్ చేస్తాను. అయితే ముందుగానే అప్లై చేసుకోవాలా, ఏ రకంగా సైట్లో అప్లై చేసుకోవాలని అడిగారు. అదంతా ఏముండదు, క్లియర్గా చెప్తాను. ఇప్పుడు P G T English, Hindi, maths, science, మన physics, chemistry, biology, computer science, economics, commerce ఈ సబ్జెక్టులు పీజీటీలో ఉన్నాయి. టీజీటీకి సంబంధించి English, Hindi, maths, science, social science, Sanskrit ఈ రకంగా వీటికి కనుక చూసుకుంటే మనకు ఫిబ్రవరి పదహారు అంటే రేపైతే ఇంటర్వ్యూ అనేటువంటిది ఉంటుంది. రిపోర్టింగ్ టైం కనుక చూసుకుంటే ఎయిట్ థర్టీ లోపు మీరు అక్కడ రిపోర్టింగ్ అనేటువంటిది చేయాలి. ఎందుకంటే అక్కడనే మీరు అదే రోజు రిజిస్ట్రేషన్ కావాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. కాబట్టి ముందుగానే మీరు ఆన్లైన్లో అప్లై చేయడం, ఫీజులు కట్టడం అట్లాంటిది ఏమి ఉండదు. అదే రోజు రిజిస్ట్రేషన్ ప్రాసెస్ అనేటువంటిది ఉంటుంది అనేటువంటి అంశాన్ని అయితే ఇక్కడ చూస్తున్నాం. తర్వాత primary teacher, computer instructor, sports coach, దాని తర్వాత ఇక్కడ dance, music coach, educational counsellor, special ఎడ్యుకేటర్కి సంబంధించినటువంటి వాటికి ఇక్కడ పదిహేడు ఫిబ్రవరి అంటే ఎల్లుండి దీనికి సంబంధించినటువంటి వాకిన్ ఇంటర్వ్యూ అనేటువంటిది ఉంటుంది. ఇక్కడ రిపోర్టింగ్ టైం అనేటువంటిది ఎయిట్ థర్టీ ఏఎంకి అయితే ఉంటుంది. దాని తర్వాత కనుక చూసుకుంటే అదే రోజు మీకు ఇంటర్వ్యూ అనేటువంటిది కండక్ట్ చేస్తారు. దానికి సంబంధించి అయితే ఇక్కడ Please bring all original documents and self attested photo copies. ఇక్కడ అంటే ఫోటో స్టాట్ కాపీస్ అండి, అంటే జిరాక్స్ కాపీస్ అనేటువంటి ఓ రెండు సెట్లు మీరు తీసుకెళ్ళండి. కింద సెల్ఫ్ అటెస్టేషన్ అంటే మన యొక్క సంతకమే పెట్టుకోవాలి. ఇక్కడ గజిటెడ్ సైన్ ఏమీ అవసరం లేదు, మన యొక్క సంతకమే కింద సైన్ చేసుకొని వెళ్ళండి, ఎలాంటి ఇబ్బంది ఏం లేదు. I D proof, passport size photo అనేటువంటిది తీసుకెళ్లాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. అదేవిధంగా మీ ఎలిజిబిలిటీకి సంబంధించినటువంటి ఒరిజినల్ డాక్యుమెంట్స్, ఎగ్జాంపుల్గా పీజీటీకి సంబంధించి ఆ సంబంధ సబ్జెక్ట్లో మీకు పీజీ ఉండాలి, బీఎడ్ ఉండాలి. సీటెట్ పేపర్ సీటెట్ అనేటువంటిది పీజీటీకి అవసరం లేదు. టీజీటీకి సంబంధించి ఆ సంబంధ సబ్జెక్ట్ అనేటువంటిది డిగ్రీ లెవెల్లో కనుక చూసుకుంటే మూడు సంవత్సరాలు చదివి ఉండాలి. అదేవిధంగా దాని తర్వాత కనుక చూసుకుంటే నెక్స్ట్ బీఎడ్ అనేటువంటిది ఉండాలి. దాని తర్వాత సీటెట్ పేపర్ టూ క్వాలిఫై ఉండాలి. ప్రైమరీ టీచర్ కనుక చూసుకుంటే ఇక్కడ మన డిఎడ్ అనేటువంటిది ఉండాలి, లేదంటే ఇంటిగ్రేటెడ్కి సంబంధించినటువంటి నాలుగు సంవత్సరాల బీఎడ్ అయినా ఉండాలి. పేపర్ వన్ సీటెట్కి సంబంధించి క్వాలిఫై ఉన్నటువంటి వాళ్ళు ఎలిజిబుల్ ఎలిజిబుల్ అవుతారు అనేటువంటి అంశాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. వాళ్ళు ఆ రకమైనటువంటి సర్టిఫికెట్లు మీరు తీసుకొని వెళ్ళొచ్చు. ఇక్కడ మిగిలినటువంటి సమాచారం అంతా కూడా అఫీషియల్ సైట్లో మీకు ఉంచుతామన్నారు, కానీ ఇక్కడ రామగుండానికి సంబంధించిన అఫీషియల్ సైట్ అండి ఇది. ఇందులోనైతే ఎలాంటి సమాచారం అయితే లేదు. ఈ రోజు ఈవినింగ్ వరకు అయితే మీకు అప్డేట్ చేసేటువంటి అవకాశం అయితే ఉంటుంది. ఇది మంచిర్యాలకు సంబంధించి మంచిర్యాలకు సంబంధించి ఈ రకమైనటువంటి పోస్టుల భర్తీలో బయోడేటా ఫామ్ అనేటువంటిది ఇచ్చిండ్రు, ఇన్స్ట్రక్షన్స్ అనేటువంటివి కూడా ఇచ్చిండ్రు, ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్ అనేటువంటివి కూడా ఇచ్చిండ్రు. ఈ పోస్టులకు వెళ్ళేవారు ఒకసారి మీకు ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ చూసుకుంటా దాని ఇన్స్ట్రక్షన్స్ అన్ని చూసుకుంటా అంటే కూడా చూసుకోవచ్చు. మన యొక్క టెలిగ్రామ్ గ్రూప్లో కూడా మీకు షేర్ చేస్తాను. ఈ వీడియో యొక్క డిస్క్రిప్షన్లో, కామెంట్ సెక్షన్లో దానికి సంబంధించిన సమాచారం అంతా కూడా అందుబాటులో ఉంటుంది. ఈ రకంగా అందరికీ కూడా వెళ్ళాలి అనుకునేటువంటి వాళ్ళు వెళ్ళొచ్చు. ఇది కాంట్రాక్ట్ బేసిక్ పద్ధతిని మాత్రమే ఉంటుంది. వన్ ఇయర్కు వన్ ఇయర్కు రెన్యువల్ అంటే రెన్యువల్ అయితే కాదు, రెగ్యులర్గా మళ్ళీ ఈ రకంగా ఇంటర్వ్యూలు అనేటువంటివి కండక్ట్ చేస్తారు. ఇక్కడ దీనికి సంబంధించినటువంటి భర్తీ ప్రక్రియ అనేటువంటిది ఈ రకంగా ఉంటుంది. శాలరీ కూడా బాగుంటుంది. ఇక్కడ ప్రైమరీ టీచర్కు ట్వంటీ వన్ థౌజండ్ ఉంటుంది, దాని తర్వాత ట్వంటీ వన్ థౌజండ్ చేంజ్ ఉంటుంది. టీజీటీకి కనుక చూసుకుంటే ట్వంటీ ఫైవ్ థౌజండ్ అనుకుంటే twenty five or twenty eight ఆ రకంగా ఉంటుంది శాలరీ అనేటువంటిది. కాబట్టి ఖచ్చితంగా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు దగ్గర ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళు ఉంటే కనుక చూసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. నెక్స్ట్ గురుకులకు సంబంధించినటువంటి బ్యాక్లాగ్ పోస్టులు లేకుండా భర్తీ చేయాలని రావుల రామ్మోహన్ రెడ్డి గారు అయితే ఇక్కడ డిమాండ్ చేస్తున్నారు. గురుకుల పోస్టులు బ్యాక్లాగ్ లేకుండా భర్తీ చేయాలని తెలంగాణ రాష్ట్ర డిఎడ్ బిఎడ్ అభ్యర్థుల సంఘం డిమాండ్ చేసింది. గురుకుల బోర్డు భర్తీ చేస్తున్నటువంటి తొమ్మిది వేల ఉద్యోగాల్లో అవరోహణ క్రమంలో పైనుండి కింది పోస్టులు భర్తీ చేయాలని కోరుతున్నారు. అలా కాకుండా మొదట పీజీటీ పోస్టులు భర్తీ చేయడం వల్ల ఇబ్బంది. అంటే మొత్తంగా చూసుకుంటే డిఎల్జేఎలు భర్తీ చేసిన తర్వాత పీజీటీ, దాని తర్వాత టీజీటీకి సంబంధించిన పోస్టుల భర్తీ అనేటువంటి చేపట్టాలి అని ఇక డిమాండ్ చేస్తున్నారు. ఈయనతో పాటు ఇక్కడ అభ్యర్థులంతా కూడా ఎవరైతే గతంలో పేర్కొన్నారు కదా, టీ ట్రిబ్బే పేర్కొన్నది అవరోహణ క్రమంలో అంటే పై స్థాయి పోస్టులు ఫిలప్ చేసిన తర్వాత కింది స్థాయి పోస్టులు, ఈ రకంగా ముందే పీజీటీ ఇవ్వడం ద్వారా ఇక్కడ చాలా బ్యాక్లాగ్ పోస్టులు అనేటివి ఉండిపోతాయి. మిగిలినటువంటి అభ్యర్థులకు తీవ్ర అన్యాయం అనేటువంటి జరుగుతుంది. కాబట్టి ఒక ఈ రకమైనటువంటి PGT, DL, JL, PGT, TGT కాకుండా లైబ్రేరియన్లో కూడా డిగ్రీ లెక్చరర్లకు సంబంధించిన డిగ్రీ కాలేజీల్లో ఉన్నటువంటి లైబ్రేరియన్లో భర్తీ చేసిన తర్వాత జూనియర్ కాలేజీలో ఉన్నటువంటి లైబ్రేరియన్లు భర్తీ చేయాలి. దాని తర్వాత స్కూల్ ఎడ్యుకేషన్లో ఉన్నటువంటి లైబ్రరీలను అయితే భర్తీ చేయాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. ఎందుకంటే స్కూల్ ఎడ్యుకేషన్లో వచ్చిన వాళ్ళకి ఇక్కడ డిగ్రీలో వచ్చిన డిగ్రీలో మన కాలేజీలో వచ్చిన వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. కాబట్టి ఆ రకంగా బ్యాక్లాగ్ పోస్టులు అనేటివి ఉండకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. నిరుద్యోగుల విషయంలో ప్రజెంట్ ప్రభుత్వం చేస్తున్నటువంటి అంశాలన్నీ కూడా హర్షణీయంగానే ఉన్నాయి. కానీ ఇది మాత్రం చాలామందిని అయితే ఇబ్బంది పెడుతున్నది. హడావిడిగా చేస్తున్నారు, అంత ఆగమాగం చేస్తున్నారు. ఖచ్చితంగా అవరోహణ క్రమంలో భర్తీ చేయాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. చాలామంది ఆ అభ్యర్థులు అయితే ఆవేదనకైతే గురవుతున్నారు. కాబట్టి ప్రభుత్వం ఈ అంశం పైన ఒకసారి ఖచ్చితంగా దృష్టి పెట్టాల్సినటువంటి అవసరం అయితే ఉన్నది. అయినప్పటికీ కూడా ఈ రోజు అయితే పీజీటీకి సంబంధించిన నియామక పత్రాలు అయితే లైబ్రేరియన్లకు సంబంధించిన నియామక పత్రాలు అయితే ఇస్తున్నారు. మరి కొంత ఇంత హడావిడిగా చేయాల్సినటువంటి అవసరం అయితే లేదు. కొంత అభ్యర్థులకు సంబంధించిన జీవితాల గురించి కూడా ఆలోచించాలి. ఎన్నో వ్యయ ప్రయాసాలు కోర్చి ఎగ్జామ్స్ అయితే రాచారు. ఒక్కొక్క ఎగ్జామ్ కనుక చూసుకుంటే ఒక్కో జిల్లాలో వేసిండ్రు, అప్పుడు కూడా ఆగం చేసిండ్రు. మరి ఈ ట్రిప్ అనేది ఎందుకు ఇంత ఆగం చేస్తుందో ఎవరికి అర్థం కాదు. అసలు అభ్యర్థుల గురించి పట్టించుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. మీరంతా కూడా ఒకసారి సీఎం రేవంత్ రెడ్డి గారికి అయితే ట్వీట్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. చాలామంది అయితే ఈరోజు నియామక పత్రాలు ఇస్తా అంటే మేము అక్కడ ధర్నా చేస్తామన్నారు. మరి ఏమవుతుందో చూడాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. అభ్యర్థులు కోరేటువంటి అంశం అంతా కూడా ఖచ్చితంగా న్యాయపరమైనటువంటి అంశము. ముందు జీఆర్ఎల్ జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ అనేటువంటిది విడుదల చేయాలి. దాని తర్వాత one is to two release చేయాలి. అది కూడా అవరోహణ క్రమంలో డిఏలు, దాని తర్వాత జేఏలు, దాని తర్వాత పీజీటీ, టీజీటీ ఈ క్రమంలో రావాల్సిన అవసరం ఉన్నది. గతంలో కూడా అలానే చేస్తాము అనేటువంటి అంశాన్ని కూడా వాళ్ళు పేర్కొన్నారు. మరి అదంతా కూడా తుంగలో దొక్కి పారేసిండ్రు. కాబట్టి ఈ అంశం పైన ఖచ్చితంగా ఈ రకమైనటువంటి అంశం పైన కాన్సన్ట్రేషన్ చేయాల్సినటువంటి అవసరం ఈ ప్రభుత్వానికి అయితే ఉంది. ఒకసారి మళ్ళీ ఒకసారి పునరాలోచన చేస్తే బాగుంటుంది అనేటువంటి అంశాన్ని అయితే ఇక్కడ చాలామంది అభ్యర్థులు అయితే కోరుకుంటున్నారు. ఇక నిరుద్యోగులు మీరు ధైర్యంగా ఉన్న ఉండండి, నీకు నేను ఉన్నాను నేనున్నాను అనేటువంటి ధైర్యాన్ని అయితే సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే చెప్తున్నాడు. ఆత్మహత్యలు చేసుకునేటువంటి పరిస్థితి నుంచి యువతను గట్టెక్కిస్తున్నామని చెప్పారు. కానీ ఈ రకమైనటువంటి ఈ గురుకులకు సంబంధించిన భర్తీ ప్రక్రియ పైన అయితే చాలామంది అయితే అసహనం వ్యక్తం చేస్తున్నారు. సార్ ఒకసారి మీరు చూసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. నేడే గురుకుల అభ్యర్థులకు నియామక పత్రాలు సీఎం చేతుల మీదుగా అందజేత. రాష్ట్రంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ సాధారణ గురుకులాల్లో పలు పోస్టులకు ఎంపికైనటువంటి అభ్యర్థులకు నేడు సీఎం రేవంత్ రెడ్డి నియామక పత్రాలు అయితే అందించనున్నారు. ఈ మేరకు Telangana residential education institutions recruitment board TRIB ఆధ్వర్యంలో దాదాపు రెండు వేల తొంభై మందికి నియామక పత్రాలు అందించడానికి అధికారులు అయితే ఎల్బీ స్టేడియంలో ఏర్పాటు చేశారు. కాగా గురుకుల బోర్డు పరిధిలో మొత్తం తొమ్మిది వేల రెండు వందల పది ఉద్యోగాలకు ఇక్కడ గతేడాది ఆగస్టులో పరీక్షలు నిర్వహించినటువంటి విషయం తెలిసిందే అనేటువంటి అంశం. ఇక్కడ అవరోహణకు బ్రేకులు, గురుకుల నియామకాలు దిగువ స్థాయి నుంచి ఎగువకు ఉద్యోగాల భర్తీ చేపడుతున్నటువంటి అంశము అనేటువంటిది కూడా మనం ఇక్కడ చూసాం. ఆల్రెడీ ఇంతకుముందు మనం మాట్లాడిందే ఇక్కడ అంత అంత ఉంటుంది. ఈ విధానంలో పలు కేటగిరీల్లో ఖాళీలు మిగిలేటువంటి అవకాశం, ఈ పరిస్థితిని నివారించేందుకు గతంలో అవరోహణం విధానంలో అమలు అనేటువంటిది అంశం. ఇప్పుడు వేగంగా నియామకాలు చేసేందుకు ఇష్టానుసారంగా భర్తీ, టీఆర్ఈఐఆర్బి తీరుపైన అభ్యర్థుల ఆగ్రహం అనేటువంటి అంశం అనేటువంటిది అయితే ఇక్కడ చూస్తున్నాం. గురుకుల అభ్యర్థులతో సర్కారు చెలగాటం అని ఈ రకమైనటువంటి అంశాలపైనే దాదాపుగా అన్ని న్యూస్ పేపర్లలో అయితే ఆర్టికల్ అయితే రావడం జరిగింది. ఇక్కడ మిగిలినటువంటిది మిగిలినటువంటి ట్రైన్డ్ గ్రాడ్యుయేషన్ టీచర్కి సంబంధించి కూడా టీజీటీకి సంబంధించి నాలుగు వేల ఇరవై పోస్టులు అయితే ఉండగా వన్ is to two నిష్పత్తిలో మెరిట్ జాబితాను సిద్ధం చేసింది. నేడు లేదా దీనికి సంబంధించినటువంటి జాబితాను కూడా నేడో రేపో కూడా రిలీజ్ చేస్తుంది అనేటువంటి అంశాన్ని అయితే ఇక్కడ చూడొచ్చు. దీనికి సంబంధించినటువంటి అంశం అయితే చూస్తున్నాం. ఈ రకంగా అభ్యర్థులు అయితే ఇబ్బంది పడుతున్నారు. ఖచ్చితంగా ప్రభుత్వం దీనిపైన పునరాలోచన చేయాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. Okay friends, bye, take care, జై హింద్.